మెడికల్ కాలేజీ ఉద్యోగాల పేరిట బురిడి, తండ్రి కూతుర్ల వసూళ్ల పర్వం, మరిన్ని అక్రమాలు వెలుగు చూసే అవకాశం.
మెడికల్ కాలేజీ ఉద్యోగాలు, మెడికల్ కాలేజీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని తల్లి ఒక ఒక తండ్రి కూతురు ఇద్దరు ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళు వేషం వేసారట.
తండ్రి కూతురు
ఉద్యోగం వస్తుందంటే ఈరోజు చాలామంది ఉద్యోగం లేక ఏదన్నా అక్రమార్గంలో ఉద్యోగం తెచ్చుకోవాలి, కొన్ని డబ్బులు పెట్టి ఉద్యోగం తెచ్చుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లా ఈ ముఠాకు దొరికిపోతున్నారు. దొరికి పైసలకు ఇవ్వడం, ఇక వస్తుందేమో ఆగొస్తుందేమో ఇగ వస్తుందేమో ఆగొస్తుందేమో రాదు. ఏం చేస్తారు, పైసలు పోతున్నాయి, ఉద్యోగం రాదు, ఇబ్బందులు పడుతుర్రు.
వాడు పైసలు తీసుకుంటే జంప్ అవుతాడు.
అట్లాంటి ఘటన జరిగింది. ఉద్యోగం వస్తుందంటే ఎవరు వద్దనుకుంటున్నారు, అందులోనూ ఒక నోటిఫికేషన్ వెలువడిన దాని ప్రకారమే మాకు ఉన్నత స్థాయి అధికారులు తెలుసు అంటూ బుకాయించి తండ్రి కూతుర్లు అడ్డదారులో బోగస్ నియామక పత్రాలు అంటగట్టి దండిగా దోచుకున్న ఘటన వెలుగు చూసింది. ఎక్కడ జరిగింది మరి ఇది? నిర్మల్ మెడికల్ కాలేజీలో జాబ్ ఇప్పిస్తా అని యాభై దాకా ఉద్యోగాలకు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన, గవర్నమెంట్ జాబులు కాదు అది, అవుట్ సోర్సింగ్ పొరుగు సేవల ఒప్పందం.
అవుట్.
అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు పోతుందో తెలియదు. కాబట్టి అవుట్ సోర్సింగ్ ప్రాతిపాదికన నియమాలకు నోటిఫికేషన్ వచ్చిందట. దాంట్లో డబ్ జాబులు పెట్టిస్తామని చెప్పేసి తండ్రి కూతుళ్ళు శ్రీదేవి ఏజెన్సీ పేరుతో నియామకపు ఉత్తర్వులు ఇచ్చినట్లు చెప్తున్నారు. ఇగో శ్రీదేవి ఏజెన్సీ అట, ఇట్లా నియామకపు ఉత్తర్వులు ఇచ్చిరట. మరి ఏం చేసిర్రు, నియామకాలు ఇక్కడ ఏమి లేవని అధికారులు చెప్పిరట. ఆ నియామక పత్రం పట్టుకుపోయి ఈ ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో ఆ మెడికల్ కాలేజ్ పోయి నాకు జాబ్ వచ్చింది, ఇగో చూడు లెటర్ వచ్చిందని చూపించి అలా చూపిస్తే అవి ఇట్లాంటి ఉద్యోగాలు ఏం లేవు ఇక్కడ, అదంతా ఫేక్ లెటర్ అని చెప్పడంతో వాళ్ళు పోయి జిల్లా ఎస్పీ జానకి షర్మిలకు లోతుగా వాళ్ళు ఎవరు ఎవరు బాధితులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం కోసం డబ్బులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు పోయి ఈ ఎస్పీకి కంప్లైంట్ చేసిరట. వాళ్ళు రంగంలోకి దిగి ఈ శ్రీదేవి ఏజెన్సీ పక్కా బోగస్ కంపెనీ, నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ తండ్రి కూతురు ఇద్దరు నిరుద్యోగులను మోసం చేసినట్టు గుర్తించి వారిపై కేసు నమోదు చేసిరట. మరి అరెస్ట్ చేయలేదా చేసిరా మనకు తెలుస్తుంది.